శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మా దేవుని మండపం అండి ఇది ఇలా ఉంటుంది. మా పూజా సామాగ్రి చూపిస్తామని వీడియో తీస్తానండి. ఈ ప్రమిదలు ఇప్పుడు వా నేను వాడుతూ ఉన్నాను. ఇంకా మా దేవుడి మందిరంలో వాడే ప్రమిదలన్నీ మీకు చూపిస్తాను. ఈ పాత్రలో దేవుడికి పాలు కానీ తేనె కానీ ఏమైనా నైవేద్యం దేవుడికి పెట్టుకుంటానండి. ఇది కూడా నైవేద్యం కోసం వాడే పాత్రే. ఇది గృహప్రవేశంలో మా తోడికోడలు పెట్టిందండి ఇట్లాంటివి రెండు. ఇది కూడా గిఫ్ట్గా వచ్చింది, మా వదిన పెట్టింది. ఇవ ఈ ప్రమిదలు వచ్చేసి దీపావళి రోజు వాకిలికి ముగ్గులో ముగ్గు వేస్తాం కదండి నట్టింట్లో, ఆ ముగ్గులో ఈ ఐదు దీపాలు వెలిగి వెలిగించుకునే కానీ తీసుకున్నాను మొన్న దీపావళి పండక్కి. ఇది కూడా అంతేనండి, రెండు సెట్ ఇవి. వాకిలికి ఇరువైపులా పెట్టుకునేకి పనికి వస్తాయి. మళ్ళా మనం ముగ్గులో ముగ్గు వేసి రంగోలీ వేసి పువ్వులతో ముగ్గు వేసుకొని ఈ దీపాలు ఐదు దీపాలు పంచభూతాలకు సాక్షిగా ఐదు దీపాలు వెలిగించుకుంటాం కదండి. ఇవన్నీ తులసమ్మ కోసం వెలిగించే దీపాలు. ఇవి తులసమ్మ ఈ ఈ ప్లేట్లు నా దగ్గర చాలా ఉన్నాయండి. ఇలా వెలిగించుకుంటాను నేను తులసమ్మ కోసం. ఒక్కొక్క రోజు కడ కడగన్న సరిపోతుందని ఇట్లా అన్నీ ఒకేసారి తోమి పెట్టేసుకుంటాను. ఇట్లా వెలిగించుకుంటూ ఉంటానండి నేను తులసమ్మ దగ్గర వెలిగించే దీపాలు ఇవన్నీ. ఈ చిన్న దీపాలు కూడా తులసమ్మ దగ్గరే వెలిగిస్తానండి, కొద్దిగా ఆయిల్ పడుతుందని. ఈ ప్లేట్లు వచ్చేసి నేను దేవుడి శివయ్యకి అభిషేకం చేసుకునేకి ఏమైనా పళ్ళు తాంబూలము దేవుడికి సమర్పించుకునే కోసమని ఇవి వాడతాను. ఈ పెద్ద ప్లేట్ వచ్చేసి పండగలు పర్వదినాల్లో ఈ ప్లేట్లో అరిటాకు వేసి దేవుడికి నైవేద్యం సమర్పించుకునేకి వాడుకుంటూ ఉంటాను. ఈ మట్టి ప్రమిద వచ్చేసి ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు మూడు వందల అరవై ఒత్తులు వెలిగించేకి, నూట ఎనిమిది ఒత్తులు కట్ట వెలిగించేకని ఎప్పుడూ పెట్టుకొని ఉంటాను. ఒకటి రెండు కొనేసి ఎప్పుడైనా గుడికి వెళ్తే ఆ కట్ట తీసుకెళ్ళి దేవుడి దగ్గర వెలిగించుకునే దానికోసం అనేసి. ఇవి నిత్య దీపారాధనలు వాడే కుందులండి ఇవి. ఇవి ఇవి కూడా నిత్య దీపారాధనలో వాడే కుందులే. ఈ పంచహారతి మా చెల్లి తెచ్చిచ్చిందండి శ్రీశైలం వెళ్ళినప్పుడు. ఇది దేవుడికి సమర్పించుకునే పంచహారతి ప్లేట్. ఇది కూడా దేవుడికి ఆ గిన్నెలు ఎప్పుడైనా కడిగినప్పుడు ఇది కూడా దేవుడికి నైవేద్యం సమర్పించుకునే కానీ వాడుతూ ఉంటాను. ఈ ప్రమిదలు కూడా తులసమ్మకే. చూడండి నా దగ్గర ఎన్ని ప్లేట్లు ఉన్నాయో, చాలా ఉంటాయండి. నాకు ప్లేట్లు అంటే చాలా ఇష్టం. గండికి వెళ్తూ ఉంటాం మేము గండి వారాలలో. గండి వారాలంటే శ్రావణ శనివారాలండి. అప్పుడు గండికి వెళ్ళినప్పుడల్లా ఒక సెట్ తెచ్చుకొని తెచ్చుకొని ఇన్ని ఉన్నాయండి నా దగ్గర. ఇంకా చాలా ఉన్నాయి, తెచ్చుకుంటూనే ఉంటాను నేను. ఇలా ఇలా ఇది కూడా తులసమ్మకు వాడే ప్రమిదే. ఇట్లా ప్లేట్లు పెట్టి చూడండి ఎంత మందం ఉన్నాయో ఇవి.
ఇలా ప్లేట్లు పెట్టేసి దీపం పెడతాను. లేకపోతే దేవుడికి ఏమైనా ఖర్జూర పళ్ళు అలాంటివి దేవుడు సమర్పించుకునే కూడా ఈ ప్లేట్ వాడుకుంటూ ఉంటానండి, వాడతాను. ఇవన్నీ చాలా ఉన్నాయండి నా దగ్గర. ఇవి కూడా తులసమ్మ దగ్గర వాడే ప్రమిదలే. ఇలా ఇవి కూడా చూడండి, వినాయకమయ్య ఉన్నాడు ఈ ప్లేట్లో. ఎప్పుడో తెచ్చుకున్నామండి చాలా రోజుల కిందట. చూడండి, ఇవి ఒక డిజైన్. ఇట్లా సెట్లు సెట్లుగా ఉన్నాయి నా దగ్గర. చాలా కలెక్షన్ ఉందండి, ఇంకా ఉంది. మళ్ళీ ఎప్పుడైనా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇవి ఒక రకమైన సెట్ ప్రమిద ప్లేట్లు. ఈ ప్లేట్లన్నీ నేను ఇవి ఈ దీపాలు కూడా తులసమ్మ దగ్గర లేకపోతే దీపావళికి గుమ్మానికి ఇరువైపులా వెలిగించేదానికి వాడతానండి. ఇవి కొత్త ప్రమిదలు. ఇవి కూడా సెట్ ఉన్నాయి చూడండి, రెండు ఉన్నాయి. ఇలా మా దీపాలన్నీ మన కుటుంబ సభ్యులందరికీ ఒకసారి చూపిస్తాం. నేను వాడే దీపపు కుందులు అనేసి చూపిస్తూ ఉన్నానండి. ఇంకా ఉన్నాయి, ఇంకోసారి ఎప్పుడైనా అవన్నీ చూపిస్తాను. హారతి పలక అవి కూడా చూపిస్తానండి. ఈ వెదురు బుట్ట కూడా నేను అమ్మవారికి స్వామికి పూలు తాంబూలం సమర్పించేకి పూలు కోసుకొచ్చుకునేకి ఈ వెదురు బుట్ట వెదురు ప్లేట్ అండి. ఇది చాలా బాగుంది. పెయింట్ వేసుకున్నాను, ఎల్లో కలర్ పెయింట్. చాలా రోజుల ప్లేట్ అండి అది. నేను పువ్వుల కోసం దానికి వాడతాను. ఈ హారతి పలక దేవుడికి హారతి ఇచ్చుకునేదానికి ఈ హారతి పలకను వాడుకుంటాను. ఇలా నా పూజా సామాగ్రి మన కుటుంబ సభ్యులందరూ చూస్తారని చూపిస్తున్నా అండి. నా పూజా సామాగ్రి ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఓం నమ శివాయ.